నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ప్రజల కొనుగోలు శక్తి పూర్తిగా తగ్గిందని, అందుకోసం కొత్తగా ఏర్పడిన వంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పేదలకు తక్కువ ధరకు కందిపప్పు అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ధర నిర్ణయించి రైతు బజార్లలో అమ్మకాలు ప్రారంభించడం జరిగిందని ఒంగోలు శాసనసభ్యులు damacharla janardhan రావు అన్నారు. నగరంలోని లాయర్పేట రైతు బజార్లో ఏర్పాటు చేసిన కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
మీకు సగం తెలుసు, వాళ్ళకి ఇంకో సగం తెలుసు.
ఈ లోపల సైజు సరిపోయింది.
నా సీనానా సీనానా.
గత ప్రభుత్వం పేదలపై అనేక భారాలు మోపి నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయలేని స్థితిలోకి తెచ్చారని ఎమ్మెల్యే అన్నారు. ఎన్నికల సమయంలో పేదలకు నిత్యావసర వస్తువులను అందుబాటులోకి తెస్తామని, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, అందుకనుగుణంగా ప్రభుత్వం ఏర్పడి నెలలోపే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. రైస్ మిల్లర్స్, దాల్ మిల్లర్స్ యజమానులు ముందుకు వచ్చి పేదలకు, సామాన్యులకు తక్కువ ధరకు బియ్యం, కందిపప్పు అందించడం ఒక శుభ పరిణామం అని అన్నారు. ప్రజలందరూ కూడా రైతు బజార్ల వద్ద బియ్యం, కందిపప్పును తక్కువ ధరలకు తీసుకుని వారి కుటుంబాలు సంతోషంగా ఉండాలన్నారు. కార్యక్రమంలో joint collector R Gopalakrishna, DFO Udayabhaskar, Janasena party అధ్యక్షులు షేక్ రియాజ్, టీడీపీ నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, బండారు మదన్, తూము సుబ్బారావు, కామరాజుగడ్డ కుసుమకుమారి, వరలక్ష్మి, ముస్లిం నాయకులు SK Ghouse Babu, rice millers association నాయకులు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మరి మనము బయట మార్కెట్లో 181 రూపాయలు ఉంటే ఇక్కడ మనం 160 రూపాయలకి అమ్మడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ మరి మీకు ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో స్టీముడ్ రైస్, నాణ్యమైన స్టీముడ్ రైస్ 55 రూపాయల 85 పైసలు బయట ఉంది. మరి ఇక్కడైతే మనం 49 రూపాయలకే అమ్ముతున్నాము. అట్లాగే స్టీముడ్ రైస్, రా రైస్ అంటే క్వాలిటీ రైస్, రా రైస్ మనము బయట 52 రూపాయల పైచిలుకు ఉంది. కానీ ఇప్పుడు కేజీ 48 రూపాయలకే మనము అమ్ముతున్నాము.
అదే మాదిరిగా కాయగూరల ధరలు కూడా నియంత్రించాలనే ఉద్దేశంతో ఇటీవల మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. సో ఆ మేరకు మరి ఇటీవల ఈ వెండర్స్ అసోసియేషన్ అందరితో కూడా మీటింగ్ పెట్టుకొని మరి సరసమైన ధరలు అటు రైతుకి నష్టం లేకుండా ఇటు వినియోగదారుడికి ఇబ్బంది లేకుండా సరసమైన ధరల్లో అమ్మమని చెప్పడం జరిగింది. టమాటా మీద మనకి కొంత కొరత ఉందన్న దృష్టికి తీసుకురావడం జరిగింది. సో మదనపల్లి, పీలేరు నుంచి కూడా ఇక్కడ తెచ్చుకొని మీరు ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడ అమ్మండి అని ఆదేశాలు జారీ చేశాము.
ఎప్పుడు బండిలో మైక్ పెట్టుకోమని, ఎప్పుడు బండిలో ఉండాలి, అక్కడ పడి ఉంటుంది ఎప్పుడన్నా అవసరాన్ని బట్టి.
అప్పటి నుంచి కూడా మనకి కొంత సరసమైన ధరలోనికే.
ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారో, 5 సంవత్సరాలు పేద ప్రజలంతా కూడా నిత్యావసరాల ధరలు వాళ్ళ ఇష్టారాజ్యంగా పెరగటం వల్ల అనేక ఇబ్బందులు పడ్డారు. ఏదైనా కూడా ఒక పండగ కాదు, ఏదైనా ఒకటి చేసుకోవాలన్నా కూడా మన చేతిలో లేకుండా నిత్యావసర వస్తువులు విపరీతమైన రేట్లు పెంచుకోవటం, విపరీతమైన భారం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. ఎన్నికలప్పుడు ప్రజలకి ఒకటే హామీ కూడా ఆ రోజు ఇచ్చారు. ఏదైతే గ్యాస్ సిలిండర్స్ కానీ, డీజిల్ పెట్రోల్ ధరలు కానీ, ఈ నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ మీకు అందుబాటులో తీసుకొస్తాం. ఇదివరకు 14, 19 ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఉన్నామో ఆ విధంగా అన్నీ అందుబాటులో తీసుకొచ్చే పద్ధతులు చేస్తామని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రామిస్ చేయటం, ఈరోజు ఒక్కోటి ఒక్కోటి ఇంప్లిమెంట్ చేయటం కూడా జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కందిపప్పు, అదేవిధంగా రైస్, స్టీమ్ రైస్ అవ్వచ్చు, అదేవిధంగా రా రైస్ కానీ ఇవన్నీ ఇది ఇంప్లిమెంట్ చేసి ప్రతి రైతు బజార్లో మన ఒంగోలులో వచ్చే లోపలికి 4 చోట్ల పెట్టడం కూడా జరిగింది. లాయర్పేట, దిబ్బల రోడ్డు, కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర, రైతు బజారు, డీమార్ట్ దగ్గర ఎవరికైతే ఈ రా రైస్ కానీ, స్టీమ్ రైస్ కానీ, కందిపప్పు కానీ ఈ తీసుకునే విధంగా ఇదివరకు బయట దళారులు లేకుండా, మార్కెట్ బ్లాక్ మార్కెట్ లేకుండా, వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్మకుండా గవర్నమెంటే ఒక రేట్ ఫిక్స్ చేసి అదివరకు 220 రూపాయలు, అదేవిధంగా 180 రూపాయలు వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్మేదాన్ని ఈరోజు స్ట్రీమ్ లైన్ చేసి 160 రూపాయలకి ఈరోజు కందిపప్పు ఇచ్చే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్టీమ్ రైస్ కానీ 49 రూపాయలకి, రా రైస్ 48 రూపాయలకి ఇది గవర్నమెంటే ఫిక్స్ చేసి ప్రతి ఒక్క పేదవాడు ఎక్కడికి పోయినా కూడా ఇదే రేటు, ఎవరు డీలర్లు ఉన్నా కూడా, ఎవరు వ్యాపారస్తులు కూడా ఇదే రేటు చేసే విధంగా ప్రభుత్వం ఈ అమ్మే విధంగా ఇక్కడ 4 ప్లేసెస్లో అందుబాటులో తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. ఎప్పుడు కూడా ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఉండేటప్పుడు ప్రజలు ఏ విధంగా ఉంటుందో ఆ విధమైన పరిపాలన ఒక నెల రోజులే మనకు అయ్యింది. నెల రోజుల నుంచి ఒక్కోటి ఒక్కోటి స్ట్రీమ్ లైన్ చేసుకుంటా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతోటి ఈరోజు ఇక్కడ లాయర్పేట రైతు బజార్లో ఈ కార్యక్రమం నిర్వహించాం. ఇంకా మిగతాయి కూడా ఏదైతే మనం 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారన్నారో అది కూడా తొందరలోనే అది కూడా అమలు పరుస్తారు. మహిళలకి బస్ ఫ్రీ అని చెప్పారు, అది కూడా అమలుపరిచే రోజులు వస్తాయి. కరెంటు బిల్లు కూడా 9 సార్లు పెంచిన కరెంటు బిల్లు కూడా దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. నిన్న మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది. కరెంటు బిల్లు కూడా మనకి అందుబాటులో వచ్చేటట్టుగా ఆక్వా రైతులకి అది వరకు రూపాయిన్నరకి ఇచ్చేటట్టుగా యూనిట్ కాస్టు, అట్లా ఏదైతే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనం ఎంతవరకు మనం తీసుకురాగలగము ఇవన్నీ కూడా ఒక్కోటొక్కోటి ప్రక్షాళన చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా ఒక్కోటి ఇంప్లిమెంట్ అవుద్దని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.